Nirmal జిల్లా దిలావర్పూర్లో 8 గంటలుగా రైతులు రాస్తారోకో చేస్తున్నారు. Nirmal జిల్లా దిలావర్పూర్లో రైతులు మళ్లీ రోడ్డెక్కడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. Ethanol పరిశ్రమకు వ్యతిరేకంగా దిలావర్పూర్లో రైతులు, మహిళలు, వృద్ధులు, చిన్నారులు అంతా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కొన్ని నెలలుగా వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తున్న రైతులు Ethanol ఫ్యాక్టరీ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ జాతీయ రహదారిపై దిలావర్పూర్ బస్టాండ్ వద్ద పెద్ద ఎత్తున రాస్తారోకో చేస్తున్నారు. 5 గంటలుగా ఆర్డీఓను నిర్బంధించారు. దిలావర్పూర్ మండలంలోని 4 గ్రామాల ప్రజలు Ethanol ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు. మాజీ మంత్రి, ఎమ్మెల్యే, స్థానిక నేతలు కనపడడం లేదని ప్లకార్డులు ప్రదర్శిస్తున్నారు. ప్రజాప్రతినిధులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. పంట పొలాల్లో కాలుష్యం నింపే పరిశ్రమ అనుమతులు రద్దు చేయాలని నినాదాలు చేస్తున్నారు. ఈ ఆందోళనతో జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. ఇరువైపులా వాహనాలు స్తంభించిపోయాయి. Nirmal జిల్లా దిలావర్పూర్లో 8 గంటలుగా రైతుల రాస్తారోకో చేస్తున్నారు. Ethanol పరిశ్రమకు వ్యతిరేకంగా దిలావర్పూర్లో రైతులు, మహిళలు, వృద్ధులు, చిన్నారులు అంతా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కొన్ని నెలలుగా వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తున్న రైతులు Ethanol ఫ్యాక్టరీ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ ఉదయం నుంచి జాతీయ రహదారిపై దిలావర్పూర్ బస్టాండ్ వద్ద పెద్ద ఎత్తున రాస్తారోకో చేశారు. 8 గంటలుగా ఆర్డీఓను నిర్బంధించారు.
Nirmal జిల్లా దిలావర్పూర్లో 8 గంటలుగా రైతులు రాస్తారోకో చేస్తున్నారు. Ethanol పరిశ్రమకు వ్యతిరేకంగా దిలావర్పూర్లో రైతులు, మహిళలు, వృద్ధులు, చిన్నారులు అంతా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కొన్ని నెలలుగా వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తున్న రైతులు Ethanol ఫ్యాక్టరీ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సారంగపాణి ఫోన్ లైన్ లో ఉన్నారు. సారంగపాణి.
స్వాతి, Nirmal జిల్లా దిలావర్పూర్ లో ఆ రైతుల పోరాటం ఉధృతమైంది. గత కొన్ని రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్న రైతులు ఇప్పుడు తాజాగా మధ్యాహ్నం నుంచి రోడ్డుపై బైఠాయించారు. ఇది నిర్మల్ భైంసా రహదారి పైన బైఠాయించి పిల్ల పాపలతో బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే చర్చల కోసం వచ్చిన ఆర్డీఓ వాహనాన్ని 3 గంటల ప్రాంతంలో అడ్డుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఆర్డీఓ వాహనము చుట్టూ మహిళలు బైఠాయించి తమ నిరసన కొనసాగిస్తున్నారు. ఆర్డీఓ ఆ వెహికల్లోనే ఉన్నారు. సుమారు 4 గంటలుగా ఆ వాహనంలోనే ఆమె అందులో ఉన్నారు. కనీసం డోర్ సైతం తీయని పరిస్థితి. ఎందుకంటే Ethanol పరిశ్రమ అనుమతులు రద్దు చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గత కొంతకాలంగా వివిధ రూపాల్లో నిరసన చేసిన వీళ్ళు రిలే నిరాహార దీక్షలు 100 రోజులకు పైగా చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఎవరు పట్టించుకోకపోవడంతో రోడ్డెక్కారు. మధ్యాహ్న భోజనం ఇక్కడే వంట వార్పు చేశారు. ఇప్పుడు రాత్రి సైతం చలిమంటలు కాచుకుంటూ అదేవిధంగా రాత్రి భోజనాన్ని సైతం ఇక్కడే చేసుకొని ఇక్కడే భుజిస్తున్న పరిస్థితి. అయితే తమ అంటే ఒక విధంగా చెప్పాలంటే పరిశ్రమ రద్దయ్యేంత వరకు తమ పోరాటం ఆపబోమని వీళ్ళ కరాఖండిగా చెప్తున్నారు. ఆర్డీఓ వచ్చిన వాహనాన్ని ఆర్డీఓను ఇక్కడే నిలిపివేశారు. దాని చుట్టూ మహిళలంతా బైఠాయించారు. కలెక్టర్ వచ్చి తమకు ఆ హామీ ఇచ్చేంత వరకు తమ పోరాటం ఆపబోమని రైతులైతే భీష్మించి కూర్చున్న పరిస్థితి. చిన్న పిల్లలతో సహా మహిళలు ఇక్కడే బైఠాయించారు. అదేవిధంగా పురుషులు సైతం కుటుంబ సమేతంగా వచ్చి తమ నిరసనను కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే పోలీసులు భారీగా మోహరించారు. అయితే రాత్రి వేళ కావడంతో వాళ్ళ నిరసన అయితే కొనసాగుతుంది. అయితే భైంసా నుంచి నిర్మల్ వైపు వెళ్లే ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటిని దారి మళ్లించారు. భైంసా నుంచి వచ్చే వాటిని ఈ అటువైపు నుంచి చిట్యాల వైపు నుంచి దారి మళ్లించారు. వాహనాలు మాత్రం ఏదైతే ట్రాఫిక్ క్లియరెన్స్ సంబంధించి జనం ప్రయాణికులు మాత్రం వెళ్తున్నారు. కానీ లారీలు మాత్రం భారీ వాహనాలు ఇటువైపు నుంచి పోయాయి. అటువైపు నుంచి వెళ్ళి వచ్చే వాహనాలు సైతం అక్కడ నిలిపివేయడం జరిగింది. ఈ రాత్రి వేళలో వీళ్ళ ఆందోళన అయితే వెనక్కి తగ్గేది లేదు. పోలీసులు మాత్రం భారీగా మోహరించారు. ఏ క్షణాన ఏం జరుగుతుందనే ఉత్కంఠ కొనసాగుతుంది. రైతులు మాత్రం తమ పోరాటం ఆపబోమని చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Sarangapani.
రోడ్డు మీదే ఉండాలా, రోడ్డు మీదే తిష్ట వేసి.